అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ అవ్వాలి, ఎలా అయినా చెప్పండి అని అడుగుతున్నారండి. రిమూవ్ అవ్వడమే కాదు, మళ్ళీ రాకుండా కూడా నేను చెప్తున్నాను. నిజంగా ఇది నేను నేర్చుకున్న కోర్సులో, బ్యూటీషియన్ కోర్సులో నాకు అర్థమైంది ఏంటంటే, రాకుండా కూడా, అంటే జన్మకి రాకుండా కూడా మనం చేసుకోవచ్చు. అది నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఏంటి, మనకి ఎక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఉన్నా కానీ మీరు నేను ఇప్పుడు చేస్తున్న విధంగా మీరు చేసి, నేను ఇప్పుడు తీసేది కూడా చూపిస్తున్నాను. తీసి రాకుండా ఉండడానికి ఏమి రాస్తే రాకుండా ఉంటుందో కూడా రాసి చూపిస్తాను మీకు. చాలా చిన్న వీడియో, సుత్తి లేకుండా సూటిగా చెప్తున్నానండి. ఎందుకంటే మన వీడియోస్ సూపర్ సూపర్ హైలైట్స్ అవుతున్నాయి, కామెంట్స్ అయితే అసలు అద్దరిపోతున్నాయి. అన్ని వీడియోస్ కూడా రిజల్ట్ చాలా బాగా వస్తుందక్క అని చెప్పి చెప్తూ ఉండే నాకైతే మీరు హ్యాపీగా ఉన్నారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజంగా చాలా చాలా హ్యాపీ మీరు నమ్ముతున్నందుకు, నిజంగా బిలీవ్ మీ. ఎందుకంటే అంత నేను చాలా జాగ్రత్తగా మీకోసం కోర్సు, బ్యూటిషియన్ కోర్సు నేర్చుకొని నేను మీకు ఫ్రీగా నేర్పిస్తున్నాను. మీరు నేను నేను చెప్పిన మీరు చేసుకున్నారనుకోండి, మీ ఇంట్లో మీరే బ్యూటీ అయిపోవచ్చు, ఎవరి సహాయం లేకుండా, వెళ్ళకుండా, బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా. నాకు కూడా చూడండి అక్కడక్కడ చిన్న చిన్న చిన్నవి ఉన్నాయి. నేను ఇప్పుడు లైవ్లో మీకు తీసి రాకుండా ఎలానో మీకు చూపిస్తాను, క్లియర్గా అర్థమైపోతుంది మీకు. మన వీడియోస్ కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ ఇవ్వండి.
ఇదిగోండి, ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు నేను బాగా జ్యూస్ ఉన్న నిమ్మరసం అన్నది పిండుతున్నాను అనమాట. చాలామంది కాలేజ్ పిల్లలు కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నారండి. మన మాస్క్ వచ్చినాయి కాబట్టి కొంతమంది బతికిపోతున్నాము, అంటే మాస్క్ వేసేసి కవర్ చేసేస్తున్నారు. అస్తమానం వచ్చేస్తుంటే అస్తమానం బ్యూటీ పార్లర్కి వెళ్ళాలంటే ఎన్ని డబ్బులు అవుతాయి చెప్పండి, అంతే కదా. అలా కాకుండా నేను సింపుల్గా మీకు తీసే విధానము చెప్తాను. ఆ తీసేసిన తర్వాత ఏం రాస్తే మనకి మళ్ళీ అసలు రాకుండా ఉంటాయి లైఫ్లో అన్నది కూడా నేను మీకు చెప్తాను. ఇది నేను చదువుకునే రోజుల్లో నేను మా ఫ్రెండ్స్ చేసుకున్నదనమాట. మాకు చాలా రోజులు అంటే చాలా రోజులు ఎప్పుడో మళ్ళీ వచ్చేవి కానీ అస్తమానం రావడం, అలాగా జనాలు అంటే మనుషులు ఏమైనా అనుకుంటారేమోనని భయపడడం అలాగా మాకు ఉండేది కాదు. అదే టిప్ నేను ఇప్పుడు చెప్తాను. నేను చాలా రోజులు ఏంటండి నేను కూడా తీసుకొని అసలు చాలా తక్కువ, అసలు ఎప్పుడో వస్తాయి. నేను నేను తీసుకొని కనీసం ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు చిన్న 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 బేబీ హెయిర్ వస్తుంది. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అంటే మనకి ఎంత చాలా బెనిఫిట్ కదండి. అది నేను మీకు చెప్తాను చూడండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే పంచదార ఒక రెండు స్పూన్లు వేసుకోండి పంచదార. ఎందుకంటే కాయ నిమ్మకాయ కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను నేను, అందుకని రెండు స్పూన్లు వేసాను. ఆ సిమ్లో పెట్టకండి మాడకుండా.
మనకి పంచదార నిమ్మరసంలో కరిగిపోతే చాలు, పాకంలాగా ఏమీ అవసరం లేదండి. పాకం నిమ్మరసంలో కరగాలి కానీ అది స్టవ్ మీదే మనం కరగబెట్టుకోవాలి. బయట కాసేపు ఉంచితే కరిగిద్దేమో అన్న ఉద్దేశంతో అలా చేయకండి. ఇలా స్టవ్ మీదే పంచదార నిమ్మరసం ఉడుకుతూ కరగాలన్నమాట. నేను ఇప్పుడు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి పంచదార కరిగింది చూసారా? ఇదిగోండి, ఇంకా చాలు, స్టవ్ కట్టేయచ్చు. పంచదార నిమ్మరసం కరిగిపోయింది.
నేను ఇప్పుడు మనకు తయారైంది. మనం ఎంత వేడైతే తట్టుకోగలమో అంత వేడి చూసుకొని మీరు అప్లై చేసుకోండి. అది కొంచెం చల్లారుతూ ఉంటే మనకు గట్టిగా అవుతూ ఉంటుంది, ఏం పర్వాలేదు. మరీ గట్టిగా అయిపోతే స్టవ్ మీద పెట్టి మళ్ళీ తీసుకురండి. స్టవ్ మీద పెడితే పలచగానే అయిపోద్ది. ఇప్పుడు మనకి అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు ఎక్కడైతే ఉన్నాయో, మీకు ఎక్కడైతే మీరు చేద్దామనుకుంటున్నారో షేవ్, ఆ భాగంలో మీరు పెట్టండి. పెట్టేసి ఒక క్లాత్ తీసుకొని రివర్స్లో జస్ట్ అలా అప్లై చేయడం, క్లాత్ దాని మీద వేసి కాస్త రుద్దడం, అంటే అది అతుక్కునేంత వరకు ఆ క్లాత్కి అలా అతుక్కుపోవాలన్నమాట. రివర్స్లో టప్మని పీకడం అనమాట, అంతే. వెంటనే మీకు అక్కడ ఉన్న అన్వాంటెడ్ హెయిర్ మొత్తం వచ్చేస్తుందండి. కొద్దిగా లైట్గా అయితే నొప్పి ఉంటుంది. మన ఐబ్రోస్ చేసుకున్నా మనకు కొంచెం నొప్పి ఉంటుంది కదండి, అంతే కదా. అది ఈ మాత్రం అంతే, మీకు వెంటనే వచ్చేస్తాయి. హెయిర్ అనేది పూర్తిగా అక్కడ ఊడిపోయి వచ్చేస్తుంది. ఆ పక్క తీసాను కదా, ఇప్పుడు నేను ఈ పక్క కూడా తీయాలి. మొత్తం మళ్ళీ అలానే అప్లై చేసుకుంటున్నాను. ఇది పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉండాలా అనేం లేదండి. పెట్టిన వెంటనే క్లాత్ పెట్టడం, క్లాత్ పెట్టేసి ఆ క్లాత్కి ఏమో దానికి అంటుకునేలాగా గట్టిగా అదిమేసి రివర్స్లో లాగేయడమే. ఈ విధంగా చేయండి, మీకు హెయిర్ అనేది పూర్తిగా ఊడిపోద్ది. హెయిర్ ఊడడం ఇంపార్టెంట్. ఎప్పుడైనా మనం చేసేటప్పుడు అంటే మళ్ళీ రాకుండా ఉండాలి అన్నప్పుడు ముందున్న హెయిర్ అనేది మీరు పీకేసేయండి. చిన్న చిన్న బేబీ హెయిర్స్ ఉన్నా కానీ మీరు పీకేసేయండి. మీకు తెలియడం కోసం నేను వైట్ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది పటిక, ఆయుర్వేద షాప్లో అమ్ముతారు. పటిక అని అడగండి, ఇంటికి కట్టుకునే పటిక ఇస్తారు. అది నేను బాగా పొడి చేసుకొని ఒక్క స్పూన్ పొడి అనేది బాగా మెత్తగా జల్లెడ పట్టుకొని తీసుకొచ్చుకున్నాను. ఒక్క స్పూన్ ఒక గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత పసుపు ఒక అర స్పూన్ వేసుకోండి. ఇప్పుడు రోజ్ వాటర్ వేయండి. రోజ్ వాటర్ వేసి కలపండి. ఇది ఏంటంటే రాకుండా ఉండడం కోసం. రోజ్ వాటర్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా మనం పసుపు ఎంతైతే వేసుకున్నామో అంత బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకొని మళ్ళీ కొద్దిగా రోజ్ వాటర్ వేసుకోండి. మన ఎక్కడైతే మనము అంటే అవాంఛిత రోమాలు, అన్వాంటెడ్ హెయిర్ తీసేసామో ఆ భాగంలో మీరు రాయాలి. రాసి ఇది ప్యాక్ లాగా వేసుకోండి. వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసి మర్దన చేయండి. రివర్స్లో ఎక్కడైతే మనం ఎలా అయితే పీకామో రివర్స్లో ఆ విధంగా మీరు మర్దన చేసుకుంటూ రివర్స్లో చేయండి. చేయడం వలన చిన్న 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 చిన్నవి ఉన్నాయి ఉన్నా కానీ ఈ పట్టిక అన్నది వేసాను చూసారా, అవన్నది మళ్ళీ ఇంకా రాకుండా హోల్స్ అన్నవి మూసుకుపోతాయి అన్నమాట. ఇది మనకి ఈ పటిక అన్నది పూర్వకాలంలో కూడా షేవింగ్ షాప్లో ఉండేది. కావాలంటే మీ పెద్దవారిని ఒక్కసారి అడగండి, ఆ మగవారికి అయితే బాగా తెలుస్తుంది. ఇలా షేవ్ చేసినాక వాళ్ళకి చేసేవారు మరి పటికతో. ఇప్పుడు అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గుడ్డు తీసుకోండి. తీసుకొని అందులో వైట్ మాత్రమే, ఎగ్ వైట్ మాత్రమే తీసుకోండి, ఎల్లో అస్సలు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. నేను వైట్ తీసుకుంటున్నాను. ఇది ఏంటంటే ఇది కూడా అన్వాంటెడ్ హెయిర్ అనేది మళ్ళీ రాకుండా ఎక్కడైతే మనం షేవ్ చేసుకున్నామో ఆ భాగంలో, నేనైతే థ్రెడ్డింగ్ మొత్తం ఎక్కడైతే చేశానో ఆ భాగం మొత్తం కూడా ఒక బ్రష్ తీసుకొని ఫస్ట్ ఆ ఎగ్ వైట్ అన్నది అప్లై చేశాను. ఆ తర్వాత టిష్యూ పేపర్ ఒకటి తీసుకోండి. టిష్యూ పేపర్ తీసుకొని ఎక్కడైతే మనం అంటించుకున్నామో దాని మీద అంటించుకోండి. ఇప్పుడు ఆ టిష్యూ పేపర్ మీద కూడా మళ్ళీ ఎగ్ వైట్ ఉంది కదా, అది మళ్ళీ రాయండి. ఇలా లేయర్స్ లేయర్స్ లాగా మనం ఇది రాసుకోవాలి. నేనైతే నాలుగు లేయర్స్ వరకు రాశాను. ఎందుకు చెప్పమంటారా, ఇది ఇంకొకటి కారణం కూడా ఉంది. ఏంటంటే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్, ఆ తర్వాత పిగ్మెంటేషన్ వల్ల వచ్చే మచ్చలు, ఆ తర్వాత ఈ అన్వాంటెడ్ హెయిర్, ఇవన్నది పూర్తిగా అంటే పూర్తిగా తొలగిపోతాయి. అందుకని ఆ తర్వాత కలర్ ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా వరకు ఉంటుంది. నేను నాలుగు లేయర్స్ వరకు వేసుకున్నాను. వేసుకొని ప్రతి లేయర్కి కూడా ఎగ్ వైట్ అన్నది అంటించాను. ఇప్పుడు అది ఆరే అంతవరకు మీరు ఉండండి, ఒక పావు గంట పడుతుంది. ఆరిన తర్వాత మెల్లిగా పైకి లేపండి, రివర్స్లోనే తీయాలి ఇది కూడా. అలా తీస్తే బేబీ హెయిర్స్ అన్నవి రానే రావు చాలా రోజులండి. ఏ పది సంవత్సరాలకో మళ్ళీ మీకు వస్తాయి నాకు తెలిసి, ఇంతలాగా మీరు చేసుకుంటే. కాకపోతే ఇది మీరు ఒక వారం రోజులు, అంటే చూసారా ఇందాక పసుపు పట్టిక అది చేశాను, అది ఒక వారం రోజులు కంటిన్యూస్గా చేయండి. అంటే బేబీ హెయిర్స్ అన్నది రాకుండా అవి మూసుకుపోవడానికి మనం అలా చేస్తూ ఉంటే ఒక వారం రోజులు పూర్తిగా మూసుకుపోయి మీకు రావన్నమాట. పది సంవత్సరాల వరకు దిగులు లేకుండా ఉండొచ్చు. చాలా కష్టపడుతూ ఉంటారంటే ఆడపిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు, ఈ బాధ అన్నది ఇంకా మీకు ఉండదు. కలర్ కూడా ఇంప్రూవ్మెంట్ ఉంది చూసారా, ఇందాక నా బుగ్గకి ఇప్పుడు బుగ్గకి చాలా బాగుంటుందని. మీకు మన ఛానల్లో వీడియోస్ నచ్చితే, ఉపయోగపడితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.